హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. మనం ఎంత చిక్కటి పాలని తీసుకుంటే అంత చిక్కగా అంత మంచిగా వెన్న వస్తుంది. అలా స్టోర్ చేసుకున్న మీగడని మజ్జిగ కవ్వంతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా బీట్ చేసుకోండి. అలా 5 నిమిషాల పాటు బీట్ చేస్తూనే ఉండాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ తిప్పుకోండి. చూసారు కదా, మనకి వెన్న రెడీ అయిపోయింది. ఇలా పలుకు పలుకులుగా వెన్న వచ్చిన తర్వాత అంత వాటర్ యాడ్ చేసుకున్న తిప్పుకుంటూ ఉంటే అప్పుడు వెన్న పైకి వచ్చేస్తుంది. చూడండి, నేను ఇక్కడ ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ నేను బీట్ చేస్తూ ఉన్నాను. మన పప్పు గుత్తికి కూడా వెన్న ఉంది, అది కూడా తీసేసుకుందాము. అలా తీసేసుకున్న తర్వాత వెన్నని మొత్తం మనం ఒక వంటలాగా చేసుకొని అది సపరేట్గా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకుందాం. చూడండి, వెన్న ఎంత బాగా తయారైందో. మేము స్టోర్ చేసుకున్న మీగడకి మాకు ఎంత వెన్న తయారయ్యింది. అలాగే ఇది బటర్ మిల్క్. ఈ బటర్ మిల్క్ని మనం వేరే డిషెస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. వెన్నని కూడా అలాగే ఇంకొంచెం స్టోర్ చేసుకొని మనం వేరే డిషెస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వెన్న కరిగించుకోవాలి. అప్పుడప్పుడు ఇలా వెన్నని కదిలిస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. నెయ్యి రెడీ అయిపోయిందండి. చూసారు కదా అండి, స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Please subscribe my channel. Bye bye.